దేశ జనాభాలో సగం మంది ఆకలితో అల్లాడిపోతున్నారు. 4 దశాబ్దాలుగా సంక్షోభాలు వారిని వెంటాడుతూనే ఉన్నాయి. ప్రకృతి విపత్తులు జీవితాల్లో కల్లోలం సృష్టిస్తూనే ఉన్నాయి. పేదరికం విలయ తాండవం చేస్తోంది. 2021లో తాలిబన్ల రాజ్యం మొదలైన తర్వాత విదేశాల నుంచి వచ్చే విరాళాలు అంతంత మాత్రమైపోయాయి. మొత్తంగా ఆ దేశం పరిస్థితి అత్యంత దారుణంగా తయారైందని అంతర్జాతీయ నివేదికలు, మానవ హక్కుల సంస్థలు ఘోషిస్తున్నాయి. అయితే ఇంత సంక్షోభంలోనూ ఆ దేశ ప్రజలకు కాస్త ఊరట కలిగించేదేంటో తెలుసా? క్రికెట్. ఎస్, క్రికెట్టే. గడిచిన దశాబ్ద కాలంగా తమ జట్టు రోజు రోజుకు ఎదుగుతున్న తీరు ఆ దేశ ప్రజలకు అంతో ఇంతో సంతోషాన్ని ఇస్తోంది. కొద్ది రోజుల క్రితం T20 world కప్లో ఆస్ట్రేలియాను ఓడించి సంచలనం సృష్టించిన ఆఫ్ఘనిస్తాన్ తాజాగా బంగ్లాదేశ్పై విజయం సాధించి T20 world cup సెమీఫైనల్కి చేరింది. అక్కడితో కథ ముగిసిపోలేదు. ఈ విజయంతో ఆస్ట్రేలియాని ఏకంగా టోర్నీ నుంచే అవుట్ అయ్యేలా చేసింది. ఈ నెల 27 ఉదయం దక్షిణాఫ్రికాతో తలపడి తన అదృష్టాన్ని పరీక్షించుకోనుంది. ఆఫ్ఘనిస్తాన్ ఏంటి, వరుస విజయాలేంటి, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వంటి ప్రపంచ స్థాయి జట్లను ఓడించడం ఏంటి? ఇవేమైనా గాలివాటంగా సాధించిన విజయాలా? కానే కావు. ఈ స్థాయి విజయాల వెనుక కఠోరమైన శ్రమ ఉంది. దేశ పరిస్థితి అత్యంత క్లిష్టంగా ఉన్నప్పటికీ ఆ దేశ ఆటగాళ్లకు క్రికెట్పై ఉన్న ప్రేమే వారిని ఈ స్థాయికి తీసుకొచ్చింది. నిజానికి ఈ ఘన విజయాలకు సోపానాలు గడచిన ఐసీసీ వరల్డ్ కప్లో పడ్డాయని చెప్పచ్చు. 2023లో జరిగిన వన్డే ప్రపంచ కప్లోనూ ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆస్ట్రేలియాను ఓడించినంత పని చేసింది. కానీ ఆ మ్యాచ్లో గ్లెన్ మ్యాక్స్వెల్ అద్భుత బ్యాటింగ్ కారణంగా ఆస్ట్రేలియా గెలిచింది. అయితే ఈసారి వచ్చిన అవకాశాన్ని ఆఫ్ఘనిస్తాన్ వదులుకోలేదు. అందుకే సగర్వంగా సెమీస్కి దూసుకెళ్లింది. ఇదే పట్టుదలతో మరో 2 మ్యాచ్లలో విజయం సాధిస్తే ఆఫ్ఘాన్ క్రికెట్ చరిత్రలోనే కాదు, ప్రపంచ క్రికెట్ చరిత్రలో కూడా సువర్ణ అక్షరాలతో నిలిచిపోయే సందర్భం వచ్చే అవకాశం ఉంది. అయితే అది అంత ఈజీ కాదు. కానీ రోజులు కలిసొస్తే ఖతర్నాక్ టీంలను కూడా ఇంటి ముఖం పట్టించిన రషీద్ ఖాన్ జట్టుకు సాధ్యం కాకుండా పోదు కూడా. ఆఫ్ఘన్కు ఈ T20 world cup చాలా రకాలుగా ప్రత్యేకం. తాలిబాన్లకు అధికారాన్ని అప్పగించి అమెరికా సైనికులు ఆఫ్ఘనిస్తాన్ని విడిచి వెళ్తున్నప్పటి ఫోటోలు ప్రపంచం ఇంకా మర్చిపోలేదు. తాలిబాన్ల నుంచి తప్పించుకునేందుకు ఆఫ్ఘాన్ పౌరులు తమ దేశం నుంచి పారిపోయారు. కొంతమంది అమెరికా విమానం రెక్కల మీద ఎక్కి ప్రయాణించేందుకు వెనుకాడలేదు. అప్పట్లో ఆ దృశ్యాలు ఎంతగా వైరల్ అయ్యాయో ఇంకా ఎవరూ మర్చిపోలేదు కూడా.
దేశం తీవ్రమైన మానవతా సంక్షోభంలో చిక్కుకున్న ఈ సమయంలో, ప్రపంచ వేదికపై ఒంటరిగా ఉన్న ఈ కాలంలో ఆఫ్ఘాన్ ప్రజలు డబ్బు సంపాదించడం లేదా ప్రపంచ గౌరవాలను కోరుకోకూడదంటూ ఇటీవలే తాలిబాన్ బాస్ వార్నింగ్ జారీ చేశారు. ఇలాంటి హెచ్చరికలు జారీ చేసిన తర్వాత కూడా ఆఫ్ఘాన్ ఈ స్థాయి విజయాలు సాధిస్తుండటం ఆషామాషీ విషయం కానే కాదు. కోల్డ్ వార్ సమయంలో కొన్ని దశాబ్దాల పాటు అమెరికా, సోవియట్ యూనియన్ల మధ్య జరిగిన పోరుకు ఆఫ్ఘనిస్తాన్ బలైంది. 4 దశాబ్దాలుగా ఆకలి, పేదరికం, నిస్సహాయత, అణచివేతలతో ఆ దేశం పోరాడుతుంది. ప్రకృతి విపత్తులు, విషాదాలతో నిరంతరం పోరాడుతున్న ఆ దేశంలో క్రికెట్ ఇప్పుడు ఒక ఆశాజ్యోతి. తమ జట్టు సాధిస్తున్న ఈ విజయాలతో నిరంతరం ఎదుర్కొంటున్న కష్టాలని, కన్నీళ్లను కాసేపైనా మర్చిపోయేందుకు ఆ దేశ ప్రజలు ప్రయత్నిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఆఫ్ఘాన్ జట్టు సాధించే ప్రతి విజయం వారికి కొండంత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. 1979లో ఆఫ్ఘనిస్తాన్పై రష్యా దాడి చేసినప్పుడు లక్షలాది మంది ప్రజలు పాకిస్తాన్కు పారిపోయారు. వారు శరణార్థి శిబిరాల్లో క్రికెట్ ఆడి అక్కడే ఈ ఆటను నేర్చుకున్నారు. ఈ ప్రజలు మళ్ళీ ఆఫ్ఘాన్కు తిరిగి రావడంతో వారితో పాటు క్రికెట్ కూడా ఈ దేశానికి తరలి వచ్చినట్టయింది. అనేక నిరసనలు, ఇబ్బందుల మధ్య 1995లో Afghanistan Cricket బోర్డు ACB ఏర్పడింది. మొదట్లో తాలిబాన్లు క్రికెట్ ఆటను నిషేధించినప్పటికీ దీనికి ఉన్న ప్రజాదరణ దృష్ట్యా 2000లో తాలిబాన్లు కూడా ఈ ఆటను అనుమతించారు. చిన్న లీగ్లలో ఆడటం నుంచి టెస్ట్ హోదా సాధించేంత వరకు చూస్తే ఆఫ్ఘాన్ జట్టు చాలా తక్కువ సమయంలోనే గొప్ప పురోగతి సాధించిందని చెప్పొచ్చు. 2010లో ICC T20 world కప్కి అర్హత సాధించింది. 2012లో పాకిస్తాన్తో తన ఫస్ట్ వన్డే మ్యాచ్ ఆడింది. ఆ మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో ఓడింది. 2013లో ఆఫ్ఘాన్ టీం ICCలో అసోసియేట్ సభ్యదేశంగా మారింది. 2017లో టెస్ట్ హోదా సాధించింది. 2018లో తొలి టెస్టును భారత్తో ఆడింది. ఆఫ్ఘాన్ అంతర్జాతీయ క్రికెట్ ప్రయాణంలో భారత్, BCCI అనుక్షణం తోడుగా ఉంటూ వచ్చాయి. ఆఫ్ఘాన్ జట్టు వన్డే టెస్ట్ క్రికెట్ హోదాను పొందడంలో భారత్ పాత్ర అత్యంత కీలకం. ఆ దేశంలో ఒకే ఒక్క అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కాబూల్లో ఉంది. అయితే ఇప్పటి వరకు అక్కడ ఒక్క ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా జరగలేదు. ఓ రకంగా చెప్పాలంటే ఆఫ్ఘాన్ క్రికెట్ టీంకి భారత్, షార్జా దేశాలు రెండో ఇల్లు లాంటివి. మన దేశంలో లక్నో, గ్రేటర్ నోయిడా, డెహ్రాడూన్ మైదానాలను తమ సొంత గ్రౌండ్స్గా మార్చుకుంది ఆఫ్ఘాన్ జట్టు. అలాగే షార్జాలో కూడా తరచూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. 2023 వరల్డ్ కప్లో టీమిండియా ఒకప్పటి స్టార్ ఆటగాడు అజయ్ జడేజా మెంటర్గా వ్యవహరించాడు. ఆ టోర్నీలో ఆడిన 7 మ్యాచ్లలో 4 మ్యాచ్లలో గెలిచి తన సత్తా చాటింది ఆఫ్ఘాన్ జట్టు. ప్రస్తుతం నమ్మలేని అద్భుతం సృష్టించే దిశగా మరో 2 మ్యాచ్ల దూరంలో ఉంది రషీద్ టీం. మరి వారి కల నిజమవుతుందా? కోట్లాది మంది ఆఫ్ఘన్ల ఆశలు నెరవేరుతాయా? తాలిబన్ల చెరలో కొట్టుమిట్టాడుతున్న వారి జీవితాల్లో క్రికెట్ మరోసారి చెప్పలేనంత సంతోషాన్ని ఇస్తుందా? చూడాలి మరి కొద్ది రోజుల్లో ఏం జరుగుతుందో.